సూపర్ సిక్స్ సూపర్ హిట్ sthreesakthi పథకం ఎంతవరకు భరోసా ఇస్తుందని మీరు భావిస్తున్నారు?
100% ఇది సక్సెస్ అయిందండి sthreesakthi మాత్రం. ఇంతకుముందు డబ్బులు లేక ఏదైనా ఎక్కడికైనా పక్క ఊర్లు వెళ్ళాలన్నా, పుట్టింటికి వెళ్ళాలన్నా, మరి ఎక్కడికైనా ఏదైనా ఊరు టూర్లు వెళ్ళి ఏదైనా గుడికి వెళ్ళాలన్నా, చర్చికి వెళ్ళాలన్నా, మసీదులు ఏదైనా చూడాలన్నా, టూరిస్ట్ ప్లేసులు చూడాలన్నా కూడా డబ్బులు లేక చాలామంది ఇబ్బంది పడతా వెళ్ళేవాళ్ళు కాదు. ఇప్పుడు మాత్రం చక్కగా 100% ఉపయోగించుకున్నారండి. sthreesakthi మాత్రం మహిళలకు ముఖ్యంగా బాగా ఉపయోగపడుతుంది. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మరి ఎన్నికల హామీలో మరి సూపర్ సిక్స్ పథకాలు ఎలా పెట్టారో మరి అన్న మాట ప్రకారంగా సంవత్సరం కూడా పూర్తి అయ్యిందో లేదో వెంటనే అన్ని పథకాలు కూడా సూపర్ సిక్స్ పథకాలు మొత్తం కూడా సూపర్ హిట్ లాగా చేసి అన్ని పథకాలు అమల్లోకి వచ్చినాయండి. ముఖ్యంగా sthreesakthi అసలు ఆయన మాట అని అన్నారు కానీ మడని తిప్పకుండా వెనకడుగు వేయకుండా రాష్ట్రంలో ఆర్థికంగా మరి ఆర్థిక భారం ఉన్నప్పటికీ కూడా అయినా సరే ఈ పథకాలు అమలు జరిపారంటే ఇది గ్రేటేనండి. మరి గతంలో గత ప్రభుత్వం చేసిన వినాశనాన్ని, విధ్వంసాలు మరి సర్వనాశనం చేసి రోడ్లు వేయకుండా ఎన్నో రకాలుగా గత ప్రభుత్వం రాష్ట్రాన్ని ఎందుకు పనికి రాకుండా 20 ఏళ్ళు వెనక్కి తీసుకెళ్ళింది గత ప్రభుత్వం. మరి ఈ ప్రభుత్వం వచ్చి ఆ గుంటలు పూడ్చుకుంటా కొత్త రోడ్లు వేసి మరి అన్ని పథకాలు అమలు జరపడం అందరికీ సమన్యాయం, అన్ని ప్రాంతాలకి కూడా 3 ప్రాంతాలకు సమన్వయం, అటు విజయనగరం శ్రీకాకుళం కానివ్వండి, ఇటు అనంతపురం కానివ్వండి, మరి ఇటు విజయవాడ GUNTUR Amaravati కానివ్వండి, ఏదైనా సమన్వయం చేస్తున్నారండి. ఏ కంపెనీలు వచ్చినా అన్ని చోట్ల కూడా పెడుతున్నారు. అసలు మాకు ఒక నమ్మకాన్ని కలిగించారు ఈ ప్రభుత్వంలో, ఒక భద్రత, ఒక భరోసా మాకు కలిగిన ముఖ్యంగా మహిళలకి. ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వంలో అన్న ఎన్టీఆర్ గారు మేము చిన్నపిల్లలు అన్నప్పుడు స్త్రీకి సమాన హక్కు ఉండాలి, ఆస్తిలో సమాన వాటా ఉండాలని చెప్పి ఆయన ఆ పథకాన్ని ఆ రోజు ప్రవేశపెట్టారు. అలాగే మరి పేదవాడికి కడుపు నిండా అన్నం తినాలని చెప్పి కిలో బియ్యం 2 రూపాయల పథకం పెట్టింది కూడా తెలుగుదేశం ప్రభుత్వమే. అలాగే ఒక గూడు ఉండాలి, మరి ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు, చెట్ల కింద ఉండకూడదు, రోడ్లు ఫుట్పాత్ మీద పడకుండా అని చెప్పి ఒక గూడు ఉండాలి ప్రతి ఒక్క వ్యక్తికి అని చెప్పి ఆ రోజు మరి పక్కా ఇల్లు కట్టించింది కూడా మన తెలుగుదేశం ప్రభుత్వమేనండి. అన్న ఎన్టీఆర్ గారు పెట్టారు. మా పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు, మేము వచ్చినా కూడా ఆయన అమలు జరిపారు. అలాగే ఈరోజు బాబు గారు కూడా మరి అదే ఆదర్శాలతో మరి ఆ తెలుగుదేశం పార్టీని ఈ రోజు వరకు నడిపిస్తా ఉన్నారు. మరి ఏదైతే ఆ తల్లికి వందనం, పిల్లలు మరి నలుగురు ముగ్గురు ఉన్న పిల్లలు చదివించలేక స్కూల్కి పంపలేక మరి పనులకు పంపుతున్నారండి. ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు, మేము భరించలేము భారం అని చెప్పి పెళ్ళిళ్ళు కూడా చేయలేమంటున్నారు. అలాంటి పరిస్థితుల్లో మరి వాళ్ళు ఆ తల్లికి వందనం అనే పథకం చాలా బాగా ఉపయోగపడుతుంది మహిళలకి. అలాగే అన్నదాత సుఖీభవ, రాజే రైతే రాజు, మరి రైతు లేని రాజ్యం లేదు, మనకి 5 ఏళ్ళు నోట్లోకి వెళ్ళవు. అలాంటి రైతుని ఆదుకోవాలని చెప్పి ఈరోజు